To my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులు, పెన్షనర్లు మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల కోసం 12వ పీఆర్సీ అమలు ఇప్పటికే 21 నెలలు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో పీఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయండి. అయితే పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని తక్షణమే 30% ఐఆర్ను ప్రకటించాలని 12 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు అనేక రోజులుగా ప్రభుత్వాన్ని అయితే పలుమార్లు కోరుతూనే ఉన్నారండి. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దీనిపైన సరైన స్పందన ఇవ్వకపోవడంతో ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఏప్రిల్ 2వ తేదీన రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నానైతే నిర్వహించబోతున్నట్లు ఫ్యాప్టో కార్యవర్గ సభ్యులైతే మల్లు రఘునాథ్ రెడ్డి అయితే తెలిపారు. అయితే ఫ్యాప్టో కడప జిల్లా సమావేశంలో చైర్మన్ మాదిన విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు సుమారు 30,000 కోట్ల రూపాయలు ఉన్నట్లయితే తెలపడం జరిగిందండి. అయితే ఇందులో కొన్ని నెలల్లో కేవలం అంటే ఈ కొన్ని నెలల్లో కొన్ని అంటే సంక్రాంతికి, ఉగాదికి 7,300 కోట్లను మాత్రమే ప్రభుత్వం చెల్లించగా ఇంకా చెల్లించాల్సినటువంటి 11వ పీఆర్సీ బకాయిలు, డిఏ అరియర్స్, సరెండర్లీ బకాయిలు, అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు కూడా సుమారు 23 వేల కోట్లు ఇంకా ప్రభుత్వంపై బకాయిలు అయితే ఉన్నట్లయితే తెలిపారు. అయితే తక్షణమే వీటి చెల్లింపులకు సంబంధించిన స్పష్టమైన షెడ్యూల్ని ప్రకటించాలని, మిగిలిన మొత్తాన్ని కూడా విడతల వారీగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఫ్యాప్టో నేతలు అయితే డిమాండ్ చేశారండి. అయితే 2024 జనవరి నుండి ఇప్పటి వరకు 3 విడతల డిఏ పెండింగ్లో అయితే ఉన్నాయి. కనీసం ఏ ఒక్క డిఏ అయినా సరే వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక సిపిఎస్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ విధానాన్ని ముఖ్యంగా ప్రభుత్వం హామీ ఇచ్చినా ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగ సంఘాల ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వం 2004 సెప్టెంబర్ 1 ముందు నియామక ప్రక్రియ ప్రారంభమైన ఉద్యోగులకి పాత పెన్షన్ పథకం వర్తింపచేయడానికి అనుమతి ఇచ్చినప్పటికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు దీన్ని అమలు చేయకపోవడం ఉద్యోగ సంఘాలను కాస్త నిరాశకు గురి చేసిందని అయితే తెలిపారు. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ని అమలుపరచాలి. ఇక 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి కేంద్రం ఏమో అంటే 57 ద్వారా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. 12వ పిఆర్సీ కమిషన్ నియమించి ఈలోపు 30% తగ్గకుండా ఐఆర్ను ప్రకటించాలి. పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేయాలి. 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలను తక్షణమే ప్రభుత్వం అయితే చెల్లించేటువంటి షెడ్యూల్ని ప్రకటించాలి. ఇక 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకి అదనంగా 10% మరియు 75 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకి 15% అదనపు పెన్షన్ అయితే ఇవ్వాలి. ఇక పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న కాంట్రాక్టు ఉద్యోగ నియామకాలను తక్షణమే చేపట్టాలి. ఇక ఏప్రిల్ 2న రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే జరగబోతుందండి. ఖచ్చితంగా ఈ డిమాండ్లు తక్షణమే నెరవేరకపోతే ఏప్రిల్ 2వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయ ఎదుట ఈ యొక్క పెద్ద ఎత్తున అయితే ధర్నాను చేపట్టబోతున్నట్లు ఫ్యాప్టో అయితే ప్రకటించింది. అయితే ఇంకా ప్రభుత్వం స్పందించడం లేదండి. ఆందోళనకు మరింత అంటే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున అయితే చేపట్టబోతున్నట్టు స్పష్టం చేసింది. ఇక ప్రభుత్వం వెంటనే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సమస్యలను పరిష్కరించాలని, ఖచ్చితంగా లేకంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం అవుతుందని చెప్పి ఫ్యాప్టో నేతలు మరింత హెచ్చరించడం అయితే జరిగింది. మొత్తానికైతే ఈ యొక్క 2వ తేదీన, ఏప్రిల్ 2వ తేదీన పెద్ద ఎత్తున అయితే 12వ పిఆర్సీకి సంబంధించి ఇటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరికి సంబంధించి సమస్యలన్నీ కూడా త్వరగా పరిష్కారం కావాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు ఈ విధంగా అయితే పెన్షనర్లు పెద్ద ఎత్తున ధర్నానైతే చేపట్టబోతున్నారండి. దీంతో ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వీరికి రావాల్సినటువంటి అన్ని పెండింగ్ బకాయిలు అయితేనే మిగిలిన అన్ని డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం కనుక దిగిరాకపోతే ఉద్యమాలు మరింత ఉధృతం దాల్చుకొని ముఖ్యంగా చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఇంత దూరం రాకముందే ప్రభుత్వ సమస్య అంటే ఉద్యోగ పెన్షన్ల సమస్యలు పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తుంది అని అయితే అనుకుంటున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులు ఏపీ ప్రభుత్వానికి ఇంత సమయం అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాస్త కుదుట పట్టడానికి సమయం అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం మాత్రం కాస్త నిర్లక్ష్యం అయితే చేసింది. అందుకే ఉద్యోగులు, పెన్షనర్లు ఈ విధంగా ఉద్యమాన్ని అయితే చేపట్టాల్సిన పని అయితే వచ్చింది. అతి త్వరలోనే ఉద్యోగ పెన్షన్లన్నింటినీ కూడా ప్రభుత్వం క్లియర్ అయితే చేయబోతున్నట్లు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.